Hi friends, welcome to Hasini kitchen. ఈరోజు మిక్స్ ఫ్రూట్స్తో సమ్మర్ స్పెషల్ బాడీ కూల్ అవ్వడానికి ఒక మంచి డ్రింక్ తయారు చేసుకుందాం. మిక్స్ ఫ్రూట్స్ సలాడ్ అయినా అనుకోవచ్చు, ఓకేనా? ఇక్కడైతే మీకు ఏవైతే అవైలబుల్గా ఉంటాయో ఆ ఫ్రూట్స్ అన్నీ తీసుకోండి. నేనైతే ఇక్కడ ద్రాక్ష, ఆరెంజ్, బనానా, ఆపిల్, జామకాయ, కివి, స్ట్రాబెర్రీ, బ్లూబెర్రీ, తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకున్నాను. ఇవైతే కోకోనట్ వాటర్. నేను ఇక్కడైతే సబ్జా గింజలు నానబెట్టుకున్నాను. ఇదైతే బాదం పీస్ ఇలా నానబెట్టుకుని ఉంచుకున్నాను. ఇది వాటర్ మెలన్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇది మామూలుగా ఫోర్ అవర్స్ అలా మనం నానబెట్టుకుంటే ఇలా జెల్లీలా ఫామ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వేసవికాలం కాబట్టి పిల్లలకి, ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి అందరికీ బాగా ఉపయోగపడుతుంది. సో ఇప్పుడు ఇందులో మనం కోకోనట్ వాటర్ వేస్తున్నాను. మనకైతే ఇంటి దగ్గర కొబ్బరి బొండాలు దొరుకుతాయి కాబట్టి అవి వేసుకోవచ్చు. మాకు కువైట్లో ఇవి అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి నేను కోకోనట్ వాటర్ వేస్తున్నాను. తర్వాత వాటర్ మెలన్. ఇందులో మీరు చూసారు కదా, ఆల్ మిక్స్ ఫ్రూట్స్ ఉన్నాయి. మీకు నచ్చిన ఫ్రూట్స్ వేసుకోవచ్చు. మీకు ఏదైతే అవైలబుల్గా ఉంటుందో అవి మాత్రం వేసుకొని తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? వావ్, చూసారా, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఒకవేళ మీకు అవైలబుల్గా ఉంటే మీకు నచ్చిన ఫ్రూట్స్, పప్పాయ, అరటిపండు, ఇంకా మీకు నచ్చిన ఫ్రూట్స్ ఏవైనా, డ్రాగన్ ఫ్రూట్స్ కావచ్చు, ఏవైనా మీకు ఏదైతే అవైలబుల్గా ఉంటుందో ఆ ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పాలు వేయట్లేదు, తర్వాత షుగర్ కూడా యాడ్ చేయలేదు. ఎందుకంటే ఫ్రూట్స్లో ఉన్న ఒరిజినల్ మనకు టేస్ట్ రావాలి కాబట్టి నేనేం వాడట్లేదు. చూసారా, ఇలా చిన్న చిన్న బౌల్లో వేసి పిల్లలకి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు. హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇందులో సబ్జా గింజ సబ్జా గింజలు, తర్వాత బాదం గమ్ ఉంది కాబట్టి బాడీకి ఎంతో సలవ చేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. కోకోనట్ వాటర్ కూడా హెల్త్కి చాలా మంచిది, బాడీని కూల్ చేస్తుంది. ఎండలు ఎక్కువ కాస్తున్నాయి కాబట్టి మీకు అందుబాటులో ఉన్న ఫ్రూట్స్తో తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ కూడా చేస్తారని ఆశిస్తున్నాను. Bye friends.